అక్కడే ఆ శిలువ ముందే ఏడుస్తూ కూర్చున్నారు. అప్పుడే మేరీ ఒక గుడ్డును తెచ్చి ఇది ప్రభు పునర్జన్మకు సంకేతం అని చెప్పింది. ఈ గుడ్డుని జాగ్రత్తగా కాపాడుకోమని కూడా చెప్పింది. ఎవ్వరూ ఆవిడ మాటలు నమ్మలేదు. కానీ సరిగ్గా మూడు రోజులకి దేవుడు తిరిగి వచ్చాడు. ఈ లోకంలో దేవుని వలె మనల్ని కూడా సిలువ వేయొచ్చు, కొరడాతో కొట్టొచ్చు. కానీ దేవుణ్ణి నమ్మిన వాళ్ళ కోసం దేవుడు వస్తాడు, దేవుడు వస్తాడు. హల్లెలూయా.
అయినా రెండు నెలలు ప్లాన్ చేసి ఇక్కడి నుంచి కోల్కత్తా దాకా వెళ్ళి అక్కడున్న మ్యూజియంలో దొంగతనం చేయడం ఏంట్రా? నువ్వే తింగరడం అనుకుంటే నీకన్నా తింగరడం నాయరు. వాటి దగ్గర పని మానేసి వేరే ఏమన్నా చూసుకుందామా? సినిమాలు తీద్దామా మహేష్ బాబుని పెట్టి?
రే, ఆ డాష్ బోర్డ్ ఓపెన్ చేయరా.
ఏముంది అందులో?
ఓపెన్ చేయరా. ఆ బ్యాగ్లో ఉన్నది బయటికి తీ.
గుడ్డు. అయితే
దీనికోసమేరా నాయర్ రెండు నెలలు కోల్కతా మ్యూజియం బయట వెయిట్ చేసింది. ఆరు నెలల స్కెచ్ ఇది.
దీనికోసమా? దీనికోసం ఆరు నెలల స్కెచ్చా? స్విగ్గీలో ఆర్డర్ ఇస్తే అరడజన గుడ్లు అరగంట పంపుతాడు. నీకు బంపర్ ఆఫర్ చెప్పనా? మన దగ్గర ఫ్రీ కూపన్లు కూడా ఉన్నాయి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకరా. ఆ గుడ్డుని జాగ్రత్తగా చేతిలో పట్టుకొని ఇలా ఓపెన్ చేసి చూడు.
ఏ పగిలితే పాయింట్ ఖరాబ్ అవుతుంది.
చెప్పించేరా. అప్పుడెప్పుడో రష్యాలో ఫ్యాబర్జీ అని ఒకడు ఇలాంటివి అరవై తొమ్మిది గుడ్లను తయారు చేశాడు ఆ దేశం రాజుల కోసం. ఇప్పుడు వాటిలో పదో ఎన్నో మిగిలే. ప్రపంచంలో అతి విలువైన యాంటిక్ పీసెస్లో ఇది ఒకట్రా. ఇది ఇప్పుడు నాయర్ చేతిలో ఉంది. దీన్ని ఫ్యాబర్జే ఎగ్ అంటారు.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
ఎంపీ జనార్దన్ కొంటున్నాడు.
ఎంతకి? రెండు లక్షల?
రెండు వందల కోట్లు రా.
రెండు వందల కోట్ల?
చూసిన లోపల పెట్టు. రేయ్,
నువ్వే స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు.
ఏంట్రా స్పీడ్ బ్రేకర్ చూసుకోలేదు? గుడ్డుని చేతిలో కరెక్ట్గా పట్టుకోవడం కూడా రాదు. అందుకేరా నాయర్ నిన్ను రాబరీ ప్లాన్ నుంచి బయటికి తీసేసింది.
ఆ రోజు నాకు మైగ్రేను, తెలియకుండా మాట్లాడకు.
గుడ్డు లోపల పెట్టు.
ఇందాక కూడా కార్లో సిగరెట్ కాల్చొద్దని చెప్పిన, అయినా వినకుండా కాల్చిన. ఇప్పుడు నాకు తలనొప్పి స్టార్ట్ అయింది.
సిగరెట్ వల్ల ఏంట్రా తలనొప్పి? నువ్వేరా అందరికీ పెద్ద తలనొప్పి.
కారాపు, ఎవరు నన్ను లిఫ్ట్ అడిగి వెళ్ళిపో, నేను వెనక్కి వెళ్ళిపోతా.
రేయ్, నాను దొబ్బకరా, ఇంపార్టెంట్ పని మీద ఉన్నాం.
నాకు అదంత అనవసరం, నా కారు నా ఇష్టం.
రే విసిగించేద్దా నానా.
ఆపు, ఏ ఆపు, ఏ ఆపు, ఏ ఆపు, ఏ ఆపు, ఏ ఆపు.
ఏయ్ రేయ్ రేయ్ పిచ్చా నీకు? రేయ్.
పిచ్చును.
ఏంటక్కా?
ఏం లేదురా, ఇందాక మనం వీడియో చేసేటప్పుడు పద్మక్క పైకి వెళ్ళడం చూశాను, ఇంకా రాలేదేంటా అని.
ఎంత పనిలో ఉన్నా దిక్కుమాలని కిటికీ బయట ఏం జరుగుతుందనేది మాత్రం వదిలిపెట్టవేంటక్కా?
నీకెందుకురా? ప- పద్మక్క, ఓసారి వస్తావా?
వస్తున్నా.
రే, వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అవ్వగానే ఫ్యామిలీ మొత్తంతో thank you video చేద్దాం అనుకున్నాను. నువ్వే ఎలాగైనా ఆయన ఒప్పించి కెమెరా ముందర తీసుకురావాలి, ఓకేనా?
సరే, ఓకే ఓకే.
అక్క రా రా రా. అక్క ఏంటి పొద్దున్న టెర్రస్ మీదకి?
వడియాలు పెడుతున్నా.
ఆ, నువ్వేమో టెర్రస్ మీద వడియాలు పెట్టు, మీ ఆయన కింద అందరితో పులిహోర కలుపుతున్నాడు. ఇద్దరు కలిసి కుకింగ్ ఛానల్ పెట్టుకోండి.
ఏమైంది అనుపమా?
చిన్నారావు గారికి వేరే అమ్మాయితో ఎఫైర్ ఉంది.
ఏం మాట్లాడుతున్నావు అనుపమా?
ఈ నెల పద్నాలుగున నువ్వు ఊరికి బస్ ఎక్కావా? అప్పుడు ఆ అమ్మాయి ఆటో నుంచి దిగొచ్చింది. పేరు
సావిత్ర,
ఆహా. బా ఏ కాదు, జాహ్నవి.
భాగ్యలక్ష్మి. ఇప్పుడు నేనేం చేయాలి?
నువ్వేం తెలియనట్టు వడియాలు పెట్టుకో. ఆ వెండేలో ఏం చేయాలో నేను చెప్తా, సరేనా? ఉమ్. దా, దా. వెళ్ళు.
పొద్దున్నే ఎవరు?
ఆ, పద్మక్క.
నువ్వు పలకరించావా, తను పలకరించిందా?
నాకేం పనిలేదా? తానే వచ్చిన డిష్ చూస్తానంటే చూపించాను అంతే. ఒట్టు.
సరే, ఇవాళ ఆఫీస్ కొద్దిగా త్వరగా వెళ్ళాలి, టిఫిన్ పెట్టావా?
ఉమ్. వరుణ్, లేచి బ్రష్ చేసుకో.
అక్క, నీ గురించి తప్ప వేరే విషయాల తలదూరిస్తే కానీ నీకు రోజు గడవదా అక్క?
రే,
జస్ట్ ఆస్కింగ్ అంతే.
మన గురించి మనం ఎప్పుడైనా ఆలోచించొచ్చురా, కానీ పక్క వాళ్ళ గురించి తెలుసుకుంటే వచ్చే ఆనందమే వేరు.
ఏయ్, ఎగ్ పోల్ట్రీ ట్రక్లో వెళ్ళిపోయింది. టెలిస్కోప్లో చూసినా దొరకటం లేదే. పెయినా?
అవునన్న, కొంచెం నొప్పిగా ఉంది.
మసాజ్ చేయమంటావా?
అంతా అనుకోకుండా జరిగిపోయింది. సడన్ గా ఒక గొర్రె పిల్ల అడ్డొచ్చేసరికి
గొర్రెపిల్ల?
కళ్ళు మూసి తెరిచేలోపు బండి కంట్రోల్ తప్పు తప్పిపోయింది.
నిన్నెవడ్రా కళ్ళు మూసుకుని డ్రైవ్ చేయమంది? ఈ పనిలో చచ్చేప్పుడు కూడా కళ్ళు మూసుకోకూడదని చెప్పాను కదా.
దారి తప్పు వచ్చినట్టుంది, మేము జాగ్రత్తగానే ఉన్నాం.
అప్పుడు తప్పు గొర్రె పిల్లదా?
ట్రక్ నంబరు
చూడలేదన్నా.
చూడలేదా? మరేం చూసావు?
అదొక బ్లూ కలర్ బండి అన్నా.
బ్లూ కలర్ బండి. ఇంకా
దేవుడు నిజంగా లోకరక్షకుడు అని ఆ ట్రక్ వెనకాల రాసిందన్నా.
అట్లనా?
ఆ.
కార్లో వెళ్తుంటే గొర్రెపిల్ల అడ్డొచ్చినప్పుడు ధమాలని యాక్సిడెంట్ అయింది. ఇది నిజం. కానీ వీడు జాగ్రత్తగా ఉన్నామని చెప్పాడు చూసావా, అది అబద్ధం. జాగ్రత్త అంటే ఏంటో తెలుసా? రెండు నెలలు కష్టపడి రాబరీ చేసిన ఎగ్ని నేను చెప్పిన చోటికి జాగ్రత్తగా చేర్చడం. దీనికి ఇంకో పేరుంది, స్మార్ట్గా ఉండడం, నాలాగా. ఏంటి చూడ్రా, నీకు వారం టైం ఇస్తున్నాను, ఓకేనా? ఈలోగా ఎగ్ తీసుకోరా, లేదంటే మీ అమ్మా నాన్న ఉన్నారే వాళ్ళని చంపేద్దాం. ఆ తర్వాత డెలివరీ కోసం హాస్పిటల్లో నీ భార్య ఉంది కదా, దాని కడుపులో చిన్న ఎగ్లా బిడ్డ ఉంది కదా, దాన్ని చంపుతాం. ఆ తర్వాత నీ భార్యని ఆ బాధని భరించి బతికుంటే పాపం నిన్ను చంపేస్తాను. ఇది జరగకూడదంటే త్వరగా వెళ్ళి ఎగ్ తెచ్చేయి. ఏ రోజు సిటీలోకి ఎన్ని ఎగ్స్ వస్తాయి?
మూడు నాలుగు లక్షలు రావచ్చు.
అవునా? త్వరగా వెళ్ళలేదంటే మన ఎగ్ని ఎవరో ఒకరు ఆమ్లెట్ చేసి తినేస్తారు. వాణ్ణి వదిలే, త్వరగా వదిలే, వీడు వెళ్ళాలి. రే రిలాక్స్ అవ్వు, ఊపిరి తీసుకో, రిలాక్స్ అవ్వు, రిలాక్స్ అవ్వు. వెళ్ళి ఎగ్ తీసుకోరా పో. ఏయ్ ఆగో, ఇది కామెడీ కాదు, వార్నింగ్. పో.
పిల్ల బాగుంటే బాగుందని వాడి ముందే చెప్పేకు.
ముందు చూడండి అమ్మా.
నీ వేషాలు నాకెందుకు తెలీదు?
నమస్తే. సర్లే పదమ్మా.
నమస్తే అండి. రండి కూర్చోండి. లక్ష్మి.
శిల్ప, శిల్ప, ఇట్రా ఇట్రావే, లోపలికి రా, టీ తాగుదాం.
ఏంటక్క? అక్క ఇంకా మస్తు పనున్నది, నేను ఇంకా బేబీ మేడం ఫ్లాట్ కూడా పోవాలి.
పర్లేదే, ఎవరూ లేకపోతే నాకు టీ తాగబుద్ది కాదు. జస్ట్ ఒక టెన్ మినిట్స్, పది నిమిషాలు రావే, రా. శిల్ప, నీ పేరు బాగుంటుందే.
Thanks అక్క, నా మొగుడు కూడా అదే అంటాడు.
అవును, ఇంతకీ ఆ పక్క ఫ్లాట్కి వచ్చిన వాళ్ళంతా ఎవరే? ఇప్పటి వరకు చూడలేదు.
ఆ, వాళ్ళ ఆ రాజన్ గారు అమ్మాయి ఉంది కదా, ఆమె ఎవరినో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. గొడవలైనాయంట, తిరిగి వచ్చేసింది. ఇప్పుడు మళ్ళా పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. గొడవలు.
గొడవ? చెప్పు చెప్పు, దేని గురించి?
ఆమెనేమో లేచిన దగ్గర నుంచి పూజలు ధ్యానాలు అనుకుంటుంటది. ఫిరోజ్ గారిని పట్టించుకుంటలేదు. ఒకరోజు కొట్టేసిండు కూడా. ఆ రోజు గొడవ అయ్యేదాకా నేను బాత్రూమ్ కడుగుతూనే ఉన్నా.
సరా.
అన్నా, ఓ విషయం చెప్పు, ఎగ్స్ ఎక్కడెక్కడ డెలివరీ చేస్తావు?
ఒక ఫెరో షాప్లో మాత్రమే.
ఫెరోజ్ షాప్ ఎక్కడ?
अरे रे पटको पटको गुड्डू। अरे बाबा, तेरी वजह से सुबह सुबह पांच सौ का नुकसान हो गया ना रे।
గత వారం కోల్కతా మ్యూజియంలో అపహరణకి గురైన ఫ్యాబర్జే ఎగ్ స్థానంలో డూప్లికేట్ ఎగ్ పెట్టి పారిపోయిన విషయాన్ని చాలా ఆలస్యంగా తెలుసుకున్నారు.
దొరకలేదన్నా.
నీకు మూడు రోజుల టైం. ఎగ్ దొరకలేదు, నువ్వు హాఫ్ బాయిల్. సమజైందా? బా.
హలో పద్మక్క.
చెప్పు అనుపమా.
మీ ఆయన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకునే టైం వచ్చింది. తొందరగా దిగక్క.
ఏ ఇది ఏడ తీసుకొచ్చావు అనుపమా?
తీసుకో, పద.
నిజంగా మా ఆయనేనా?
ఉమ్.
మరి ఆయన బైక్ లేదేంటి?
అయ్యో అక్క, మీ ఆయన వచ్చింది చుట్టాలింటికి కాదు. ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటాడు. పక్క వీధిలో గుడి దగ్గర పెట్టుంటాడు. నువ్వురా అక్క, నువ్వు ఇక్కడే ఉండు. క్రైమ్ పెట్రోల్లో ఇన్స్పెక్టర్ లాగా నేను సైలెంట్గా వెళ్ళి ఒక్కసారిగా డోర్ తోసుకుని. అక్క తొందర రా.
ఆ? అయ్యో ఏమైందండి? ఏమండి? మా ఆయన గుండెపోటు వచ్చిందే. అయ్యో నా దేవుడు పడిపోయాడే.
అక్క నటిస్తున్నాడు.
నువ్వు నోరు మూసుకో.
ఫ్లాట్ విత్ ఫర్నిచర్ అంటే చూడ్డానికి వచ్చారు పొద్దు.
అక్క అక్క ఇంకా నటిస్తున్నాడు అక్క.
ఆ,
దీని మాటలు విని నా తాళి మీదకి తెచ్చుకున్నారండి.
ఆ,
నన్ను క్షమించండి.
ఆ.
అయ్యో
పొద్దు నేను వెళ్ళిపోతున్నాను పొద్దు.
అలా అనకండి.
నువ్వు పెట్టిన ఒడియాలు తినకుండానే వెళ్ళిపోతున్నాను పొద్దు.
అయ్యో.
ఇంక మనం విడిపోయే సమయం వచ్చింది పొద్దు. అబ్బా.
అక్క అక్క.
ఆ.